Welcome to my channel Kaustubham.
కోపంతో సహవాసం చేసేవారికి కొత్త శత్రువులు అవసరము లేదు. మన కోపమే మన శత్రువు. ఒక క్షణం సహనం కొండంత ప్రమాదాన్ని దూరం చేస్తే, ఒక క్షణం అసహనం మొత్తం జీవితాన్నే నాశనం చేస్తుంది. చేసిన తప్పు ఒప్పుకొని సారీ చెప్పేవారిని ఎప్పుడూ దూరం చేసుకోకండి. ఎందుకంటే అలాంటి వారు నిజాయితీగా ఉంటారు. వాళ్ళ ఇగో కంటే మీకే ఎక్కువ విలువ ఇస్తారని తెలుసుకోండి. అది బంధం అయినా స్నేహం అయినా సరే. చెట్టు మీది అడుగున ఉన్న ఆకు రాలిపోయినప్పుడు పైన ఉన్న ఆకు నవ్వకూడదు. రేపటి వంతు తనదే మరి. సున్నితమైన మనసు ఉన్నవారు తమకు తామే శత్రువు. వారికి మోసం చేసేంత తెలివి లేదు, మర్చిపోయేంత బలమూ లేదు. అన్నింటినీ మౌనంగా భరిస్తూ బాధపడటమే తెలుసు. ఏదీ శాశ్వతం కాదు. నిన్ను నీవు ఒత్తిడికి గురి చేసుకోకు. ఎంతటి గడ్డు పరిస్థితి అయినా మారిపోక తప్పదు. మనకు తెలిసినది నలుగురికి పంచాలి. మనకు తెలియనిది నలుగురిని అడిగి తెలుసుకోవాలి. సంపద కంటే జ్ఞానం ఉత్తమమైనది. ఎందుకంటే సంపదను మీరు రక్షించవలసి వస్తుంది, కానీ జ్ఞానం మిమ్మల్ని రక్షిస్తుంది కనుక.
Thanks for watching. Like, share and subscribe my channel.